నేను బొప్పాయి 400 మొక్కలు తెచ్చి 18/1/2023 నాటికి 400 మొక్కలు తెచ్చి కేవీకే బీసీటీ నుంచి మరి నేను నాటడం జరిగింది. ఫస్ట్లోని ఏరుకుళ్ళు వచ్చింది. ఆ ఏరుకుళ్ళకి రెడ్ ఎంఎల్ గోల్డ్ అలా కొట్టాము. ఆ తర్వాత తుఫాను వచ్చింది. తుఫాను చాలా మటుకు చెట్లు దెబ్బతిన్నాయి. ఆ తర్వాత అందులోనే బంతి, స్వీట్ కార్న్, మొక్కజొన్న పెట్టడం జరిగింది. దానికి ఎరువులు 3-17, తర్వాత నెలకోసారి 3-17 ఒకసారి, పొటాషి యూరియా ఒకసారి, 3-19 ఆమ్లాపూరు ఈ బలం మందులు ఇచ్చినాము. మరి ఆ తర్వాత 13-0-45 మరి కాల్షియం నైట్రేట్ ఈ మళ్ళీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు దాకా అయితే మనకు వచ్చిన ఇన్కమ్ తక్కువే కానీ మరి ఇటు పైన తోట ఈ 4 నెలలు బట్టి మరి ఈ 4 నెలల సమయంలోని కూడా మరి ఎక్కడా కూడా తడి తేడా లేకుండా కార్యక్రమం చేసినాం. కాకపోతే తోట మారిపోయి ఉన్నది, ఇప్పుడు బాగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ఇప్పుడు సంవత్సరం 4 నెలలు వ్యవధి కాలం అవుతుంది. మరి ఇప్పుడు దాకా అయితే మరి మాకు వచ్చింది అయితే పెద్దగా ఏమీ లేదు. 1,00,000 రూపాయలు పెట్టుబడి అయింది, ఒక 60,000 దాకా మరి మాకు వచ్చింది. మరి 4 నెలల వ్యవధిలోని కూడా మరి తల్లి ఎక్కడ లోటు చేయకుండా కార్యక్రమం చేస్తున్నాం. తోట బాగా పుంజుకుంది, మాకు పెట్టుబడి పూర్తిగా వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. రేటు కూడా అనుకూలంగా ఉన్నది. మరి మార్కెట్ రేటు బాగున్న వల్ల మరి పెట్టుబడి మాకు కవర్ అయ్యే అవకాశం ఉన్నదని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అదే లాభం కూడా ఈ 2-3 నెలల్లోని కూడా మరి మాకు 7 నెలల కల్లా మాకు చేకూరే అవకాశం అయితే ఉన్నది. మరి కాపు కూడా బాగానే ఉన్నది. మరి మాకు సూచనలు సలహాలు ఇచ్చిన మరి కేవీకేని అనుసరించిన సార్లు మరి ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి మరి మా తోట ఎలా ఉన్నదో నెలకోసారి 15 రోజులకు ఒకసారి వాళ్ళు వీలైనంతగా వచ్చి చూసి చేతల్లో మా నడిచిన చేత మా కొద్దిగా వ్యవసాయాలు కూడా అన్నీ అనుకూలంగా మరి ఉన్నట్టుగా మరి తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటాం.